ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని ఎన్ని పళ్ళలో ఉంటాయి?
ఇవి ఆరు ఆరు పనులు ఉన్నాయి రెడీ.
ఆరు ఆరు పళ్ళు. సేరేసిన
సరే, నాలుగు నెలలు ఆరు నెలలు అయింది.
ఆరు నెలలు అవుతుంది.
మూలపైన తాళమియే ఇవి ఒకటి నలభై చెప్పిన రెడీ.
ఎంత ఉంటాయి రేటు వీటికి ఇప్పుడు? వన్ ఫార్టీ, లక్ష నలభై వేలు అంట. అడిగిరు ఎవరన్నా?
అడిగిరి ఒకటి పదిహేనుకి అడిగిరి.
ఎంత అడిగారు? ఒకటి పదహైదు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు.
మూలపైన తాళము నేను ఇరవై ఐదు అంటే రెడీ.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు ఫైనల్.
ఇవి మన తాళం
వీళ్ళది ఇంకో జత కూడా ఉంది. ఇంకా ఇడుసు మళ్ళా ఇంకో మూడు జతలు ఉన్నాయంట.
ఇక మూడు జతలు అవి అవి
ఈ జత కూడా అడుగుదాం. ఇవెంత?
ఇవి ఒకటి నలభై చెప్పిన
ఒకటి నలభై. ఇవే ఎంత అడిగిరా?
సేమ్ రేటు. అవి పదిహేను కడుతుంటే ఇరవై ఐదు
ఇవి ఒకటి ఇరవై ఐదే సేమ్ రేట్ ఇస్తావు. ఇవైనా అవైనా సేమ్ రేట్లు ఇస్తావు. కోడెలు కూడా ఉన్నాయి, చూద్దాం మళ్ళీ వీటాన్ని. ఒకే వ్యక్తి దగ్గర ఒక మూడు జతలు ఉన్నాయి. ఇవి కోడెలు అంట, అవి ఎద్దులు, ఇవి ఎద్దులు. ఇవి రెండు రెండు పళ్ళ. ఎంత ఉంటుంది రేటు వీటికి? ఒకటి యాభై. ఇట్లరా అడిగిరా?
అడిగిరి లక్ష ముప్పై అడిగి
ఎంత అడిగిరే? లక్ష ముప్పై అడుగుతుండ్రు. ఫైనల్
ఫైనల్ నలభై అయితే ఇస్తాను రెడీ.
నలభై అంటే ఇస్తావు.
ముప్పై ఎనిమిది అన్న
ఒకటి ముప్పై ఎనిమిది. పోతా పోవా?
కానీ గ్యారంటీ
ఇవి కూడా కోడెలైనా పొడుస్తా?
కానీ గ్యారంటీ. పొడుస్తాం తనకం ఎలాంటిది ఏం ఆడన్నా
ఒకవేళ పొడుసుడు తానుడు ఏమన్నా ఉంటే వాపస్ కొట్టుకుంటావా?
ఓపస్ కొట్టుకుంటా అటువంటి ఉంటే
యా ఊరున్నది?
నాది కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, తిరుమలయ్య. నెంబర్ చెప్పినావా తిరుమల? చెప్పు.
Eight one seven double nine six double five seven zero.
Eight one seven double nine six double five seven zero. Sale కాకుండా మూడు జతలు ఉన్నాయి.
దాని ఒక్కదాని డెబ్బై ఐదు కడిగిరు కానీ ఏ
దీని ఒక్కదాని డెబ్బై ఐదు అడిగితే ఇచ్చలేడట. మళ్ళీ ఎంతకి ఇద్దా అనుకున్నావు?
రెండు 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 పనులు దాన్ని ఎనభై పైన అయితే ఇస్తాను.
ఎనభై పైన అయితే ఇది ఒక్కటి ఇస్తాడట. ఇది ఇట్లే అవుతుందా?
సేమ్ ఇట్లే. ఇది మంచిగా అది మంచిగా
ఇట్లే, ఇది లెఫ్ట్ అది రైట్ పోతుందట. వ్యాపారం చేస్తాడు. తోనైతే ఇప్పుడు మూడు జతలు ఉన్నాయి. ఎప్పుడు పని కట్టుకొని చూసుకోమంటున్నాడు.
కానీ గ్యారంటీ యాభై కట్టుకో.
మరి సేల్ కాబట్టి తిరుమల కాంటాక్ట్ చేయండి.